దేఖే మేరే నైనా దిల్ మే చుప్కే రెహనా, దేఖే మేరే నైనా దిల్ మే చుప్కే రెహనా, రఖనా నా బాహర్ కదమ్, మేరీ కసమ్ మేరీ కసమ్ మేరీ కసమ్ మేరీ కసమ్, దేఖే మేరా ప్యార్ వైసా గుస్సా హై తేరా. హలో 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 అండి. ఎంత మంచి పాటో ఇది, చెప్పలేను అసలు. చక్కటి పాట. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో వచ్చింది ఈ సినిమా. లవ్ స్టోరీ దీని పేరు. ఇది చాలా రోజులుగా ఒక పదిహేను ఇరవై రోజులుగా ఇది ఈ ప్రాజెక్టును నేను మనసులో పెట్టుకున్నాను. మనసులో పెట్టుకు చెయ్యాలి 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 అనుకుంటూ ఎప్పుడో తమ్నేల్ ఎప్పుడో తయారు చేసి పెట్టుకున్నా. కానీ ఏంటంటే ప్రెషర్, వర్క్ ప్రెషర్ ఒకటి ఉంటుంది. అంటే ఏంటంటే కంటెంట్ ప్రె ప్రెషర్ కూడా ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఇదిగో ఇది ప్రస్తుతం ఇది నాకు ఏది యాప్ట్గా అనిపిస్తే ఏది చెయ్యాలి, దానికంటే ఏది ముందు ప్రయారిటీస్ని బట్టి వెళ్ళిపోతూ ఉంటా. కాబట్టి ఏంటంటే అది ఇంతకాలం పట్టిందనమాట. దాన్ని వన్స్ నేను చేసేసానంటే then I will be relieved అంట. అయితేనండి విజేత పండిటు ఒక హంబుల్ ఫ్యామిలీ, చాలా చాలా పేద కుటుంబం నుంచి వచ్చింది. చాలామంది పిల్లలు, నలుగురు ఐదుగురు పిల్లలు, వాళ్ళ అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు. ఒక సంగీత్ ఘరానా నుంచి వచ్చింది. మనం సులక్షణ పండిట్ గురించి మనం మాట్లాడుకున్నాము మన అప్పుడు అప్పుడు కూడా ఇలాగే సంగ సంగీత్ ఘరానా నుంచి వచ్చింది అంటే సంగీత కుటుంబం, ఒక వంశ వంశ పారంపర్యంగా సంగీతం మీదే ఆధారపడి వాళ్ళ వాళ్ళ ఇన్కమ్ అంతా కూడాను, సోర్స్ అంతా కూడాను సంగీతం మీదనే పెట్టుకున్న వాళ్ళని సంగీత ఘరానా అంటూ ఉంటారు. దాని మీదే వాళ్ళు జీవిస్తూ ఉంటారు అన్నమాట. మన శంకరాభరణంలో శంకర శాస్త్రి అనుకోండి. అయితేనండి ఆ అమ్మాయి వాళ్ళ అక్కయ్య సులక్షణ పండిటు అంటే వాళ్ళిద్దరికీ బాగానే ఏజ్ ఏజ్ తేడా ఉంది. ఒక పదిహేను ఇరవై సంవత్సరాల దాకా వాళ్ళకి ఇద్దరికి తేడా ఉన్నది, పదిహేను చాలా తేడా ఉంది. అయితేనండి ఆ వాళ్ళ అక్కయ్య షూటింగులకి వెళ్ళేటప్పుడు వెంబడి వెళ్తూ ఉండేది. ఈ అమ్మాయికి ముఖ్యంగా ఓవరాల్గా ఏంటంటే కళ్ళు బాగా చక్కగా ఇట్లా పెద్ద పెద్ద కళ్ళు కళ్ళు అందంగా ఉండేవన్నమాట. ఎవరు చూసినా కానీ ఆ అమ్మాయి మీద కళ్ళు పడిపోయేవి. అట్లా చాలామంది రాజ్ కపూర్ అబ్బో మీ అమ్మాయి చెల్లెలా ఎంత బాగుంది అని అంటూ ఉండేవాడు. ఇంకా చాలామంది అంటూ ఉండేవాళ్ళు. అయితేనండి ఈ అమ్మాయి శాజిటేరియను, డిసెంబర్లో పుట్టింది ఈ అమ్మాయి. అయితేనండి డేట్ సరిగా నాకు గుర్తులేదు కానీ శాజిటేరియన్ అనే. అయితేనండి పద్నాలుగేళ్లకే ఆ అమ్మాయికి ఒక ఛాన్స్ వచ్చింది. రాజేంద్ర కుమారు తన కొడుకుని ఇంట్రడ్యూస్ చేయబోతున్నాడు పిక్చర్లో. తన కొడుకుని పెట్టి తీయ తీయబోతున్నాడు. కుమార్ గౌరవ్ అనే అనే వ్యక్తిని బట్టి వ్యక్తిని పెట్టి తీయ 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 తీయబోతున్నాడు మూవీ లవ్ స్టోరీ. అది చాలా ఒక ఫ్రెష్ క్యాండిడేట్, ఒక ఫ్రెష్ లేడీ కావాలి, చక్కటి అమ్మాయి కావాలి, హ్మ్, చాలా ఆహ్, ఇన్నోసెంట్‌గా ఉండాలి. అట్లా అట్లా అని చూస్తున్నాడు. చూస్తుంటే వాళ్ళేంటంటే రాజ్ కపూర్ చెప్పాడనమాట. ఇదిగో ఈ సులక్షణ పండిట్ చెల్లెలుంది, అమ్మాయి చాలా బావుంది అనగానే, సరే అట్లాగా అట్లాగా అన్నాడు. కబురు చేశాడు. సులక్షణ పండిట్‌కి కబురు చేశాడు, మీ చెల్లెల్ని తీసుకురమ్మని. సరే అని చెప్పి వాళ్ళు చాలా ఉబ్బి తబ్బిబ్బైపోయి అబ్బో! ఎగిరి గంతేసి చాలా అబ్బో! ఎందుకంటే ఆ ఆ కుటుంబానికి ఆ సులక్షణ పండిట్ ఒక్కతే ఒక సోర్సింగ్ ఇన్‌కమ్ సోర్స్‌గా ఉన్నదనమాట. ఇంకొకళ్ళు కూడా సినిమాలో ఉంటే ఇంకా బానే ఉంటుంది. ఇంకా మంచిగా ఇన్‌కమ్ సోర్స్, ఇంకా మన ఇన్‌కమ్ కొంచెం జనరేట్ చేసుకోవటానికి ఇంకా అవకాశం ఉంటుంది అనుకున్నారు. సరే అనుకున్నట్టుగానే ఆయ ఆవిడ తీసుకెళ్ళింది. ఆ అమ్మాయి సెలెక్ట్ అయిపోయింది. సెలెక్ట్ అయిపోయింది. ఏదో ఆహ్, హ్మ్, నడ్డి కాకరకాయ తెలియని వయసు పద్నాలుగు సంవత్సరాలు. అయితే ఆ సినిమా మొదలైంది. లవ్ స్టోరీ. ఆ అబ్బాయి ఆహ్, కుమార్ గౌరవ్‌తో మొదలుపెట్టాడు. ఆ కుమార్ గౌరవ్ గనక అతని బ్యాక్‌గ్రౌండ్ ఏంటి అంటే, నేపథ్యం గనుక మనం మనం ఆలోచించుకుంటే గనక సింపుల్‌గా చెబుతాను. అతను క్యాన్సేరియన్ అనమాట. ఈ అమ్మాయి కంటే పది సంవత్సరాలు పెద్దవాడు. అంటే ఏంటంటే అప్పటికి అతని వయసు ఇరవై నాలుగు సంవత్సరాలు, ఈ అమ్మాయికి పద్నాలుగు సంవత్సరాలు. సరే లవ్ స్టోరీలో లవ్ స్టోరీ కాబట్టి అది ఇద్దరు అతన్ని అతను ఇద్దరు బాగా కొంచెం ఇంటిమేట్‌గా వ్యవహరించాలి కాబట్టి బాగా క్లోజ్‌గా వ్యవహరించాలి. కొన్ని కొన్ని సీన్లు ఇంటిమేట్ సీన్లు ఉంటాయి కాబట్టి ఏంటంటే అట్లాగ వాళ్ళిద్దరు కూడాను వాళ్ళు అట్లాగూ సీన్లు చేస్తున్న టైంలో ఈ చిన్న పిల్ల ఏంటంటే ఆహ్, అభం శుభం తెలియని పిల్లకి ఏంటంటే ఆ మగవాడి టచ్ అనేది ఒక రకమైన ఎలక్ట్రిఫైయింగ్‌గా కనిపించి అనిపించిందనమాట. అనిపించిన తర్వాత slowly she started to fall in love with him అనమాట. అనగానే అతను కూడా ఏంటంటే ల్యూర్ చేయటం మొదలుపెట్టాడు. అంటే ఏంటంటే కవ్వించటము, అతని దోవలో లాగ్ లాక్కోవటం మొదలుపెట్టాడు ఆ కుమార్ గౌరవ్ కూడా. ఆ అమ్మాయికి ఆ టైంలో ఆ వయసులో ఏంటంటే పెద్ద పటియాయించి ఏదో మొత్తానికి ఏదో, ఎందుకంటే పేద కుటుంబము, అప్పటికే ఆహ్, రాజేంద్ర కుమార్ చాలా పెద్ద హీరో, జూబ్లీ కుమార్ అని పేరు పెట్టారు అప్పటికే ఫిలిం ఫీల్డ్ వాళ్ళు కావచ్చు, లేకపోతే మీడియా కావచ్చు. ఎందుకంటే అతను చేసిన సినిమాలన్నీ కూడాను జూబ్లీ హిట్స్, సిల్వర్ జూబ్లీలు, గోల్డెన్ జూబ్లీలు అట్లా అవటం మూలంగా వా- అతని పేరే జూబ్లీ కుమార్గా పెట్టేసేసారు పేరు. కాబట్టి ఏంటంటే చాలా చాలా బాగా డబ్బులు, బాగా రిచెస్ట్ మ్యాన్ అయిపోయాడు. ఆహ్, అయితేనండి ఈ ఇది అనమాట రాజ్ కపూర్కి బాగా బెస్ట్ ఫ్రెండు. ఇద్దరు కూడా పంజాబీసు. ఈ జూబ్లీ కుమారు ఈ ఈ జూబ్లీ కుమార్ అనబడే ఈ రాజేంద్ర కుమార్ కావచ్చు, ఈ రాజ్ కపూరు ఇద్దరు కూడాను బెస్ట్ ఫ్రెండ్స్, అందులో పంజాబీసు. అట్లా అంతే అంత నేపథ్యం అతనిది. అయితేనండి నెమ్మదిగా ఆ అబ్బాయి ఏంటంటే ఆ అమ్మాయి మీద బాగా మోహం పెంచుకున్నాడు. ఆ అమ్మాయి కూడా ఏంటంటే కాఫ్ లవ్ అంటారండి దీన్ని. అంటే ఏంటంటే ఒక హ్మ్, ఆహ్, ఒక దూడ దూడకి తల్లి మీద ఎలా ప్రేమ ఉంటుందో, ఫస్ట్ చూస్తుంది తల్లిని, పా పాలిస్తుంది తల్లి. ఆ పాలు తాగటం మూలంగా ఇవన్నీ ఉండగా తల్లి అంటే విపరీతమైన ఇష్టము, ప్రేమ, ఆరాధన, అసలు విపరీతమైన అటాచ్‌మెంట్. అట్లా దాన్ని కాఫ్ లవ్ అంటారనమాట. అట్లా కాఫ్ లవ్ అనమాట. ఆ చిన్న వయసులో, మొట్టమొదటి వయసులో, ఈ అన్యం పుణ్యం ఎరుగని వయసులో ఒక మనిషి ఒక మగవాడిని అట్రాక్ట్ మగవాడి పట్ల అట్రాక్ట్ అవుతే గనక దాన్ని కాఫ్ లవ్ అంటారు. అయితేనండి.
మొత్తానికి ఆ సినిమా షూటింగ్ అయ్యే నాటికి వీళ్ళిద్దరూ పీకల్లోతికి కూరుకుపోయారు. పైగా అతనే ఎక్కువగా ఈ అమ్మాయిని రెచ్చగొట్టి ఆ అమ్మాయిని వాళ్ళ ఇంటికి పోయి, వాళ్ళ పేద పేదగా ఉన్న ఇంటికి పోయి వాళ్ళని వాళ్ళ వాళ్ళ ఇంట్లో కూర్చుని గంటలు గంటల సేపు కూర్చుని వాళ్ళ నాన్న వద్దన్నా కానీ వినకుండా అట్లా ఇష్టం వచ్చినట్టు ఆ అమ్మాయి వారించినా వాళ్ళ ఇంట్లో వారించినా కాదు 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 నేను పెళ్లి చేసుకుంటానని ఆ అమ్మాయి ఆ విజేత పండిట్ వాళ్ళ అమ్మకి ప్రామిస్ చేశారు చేశాడు. ఎట్లా ప్రామిస్ చేశాడంటే ఆవిడ దగ్గర ఏదో జపమాల ఉంటే ఆ జపమాలను పట్టుకుని మరీ ప్రామిస్ చేశాడు. నేను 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 చచ్చినా కానీ సరే ఇది ఈవిడనే చేసుకుంటాను, మీ అమ్మాయినే చేసుకుంటాను, నా మాట వినండి నా మాట వినండి అంటే వాళ్ళు పొంగిపోయి నిజమే కావాలి రాజకుమారుడు మా అమ్మాయిని పెళ్లి చేసుకోవటానికి వచ్చాడు అనుకున్నారు. అయిపోయింది. తర్వాత సినిమా రిలీజ్ అయిందండి ఎయిటీ వన్లో. గ్రాండ్ హిట్, మామూలు హిట్ కాదు అది, మామూలు మామూలు అసలు అసలు ఎక్కడో ఆకాశానికి వెళ్ళిపోయింది, మన బాహుబలిలాగా అనుకోండి ఆ రోజుల్లో. ఇంకేంటి ఆ అమ్మాయికి ఓ అసలు ఆఫర్ల వెల్లువ ప్రవాహమే వచ్చేసింది. ఫలానా హీరో పక్కన, ఫలానా హీరో పక్కన, హీరో పక్కన అని. ఈ రాజేంద్ర కుమార్ కత్తిగట్టాడు కత్తిగట్టాడు ఈ అమ్మాయి మీద. వద్దంటే వినటం లేదు. కొడుకు కూడా, కొడుకుని వారించినా వాడు కూడాను మొండిగా తయారైపోయాడు. కాదు కాదు నేను అమ్మాయినే పెళ్లి చేసుకుంటా అది ఇది అన్నాడు. అన్నీ దీనిలో అన్నీ కూడాను ఎన్ని రకాల ట్విస్టులు అంటే పాపం ఈ అమ్మాయి జీవితంలో ఎంత సర్వనాశనం అయిపోయిందంటేనండి నిజంగా ఆశ్చర్యంగా అనిపిస్తుంది అనమాట. సినిమా వాళ్ళు కనిపించే అంత నీతులు చెప్పేవాళ్ళు నీతులు చెప్తూ ఉంటారు, వల్లె వేస్తూ ఉంటారు, కానీ వాళ్ళు చేసేవన్నీ ముండమోపి పనులు, దరిద్రపుగొట్టు పనులు, చాలా నికృష్టమైన పనులు చేస్తూ ఉంటారన్నమాట. అందుకే నాకు సినిమా వాళ్ళంటే ఇష్టం లేదండి. కాబట్టి ఏంటంటే ఇంకొకటి ఏంటంటే అతను కొడుకు మీద గ్రడ్జి పెంచుకున్నాడు. పైగా దాని కొంపకు పోయి గంటలు గంటల సేపు ఉంటున్నాడు ఈ వీడు నా కొడుకు, అసలు మా మేమేంటి, మా కులం ఏంటి, మా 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 క్యాస్ట్ ఏంటి, మా బ్రీడ్ ఏంటి అనుకున్నాడు. అనుకున్న తర్వాత సరే ఆయన అమ్మాయికి ఏమైతే సినిమాలు వస్తున్నాయో అన్నీ కూడాను అందరికీ ఫోన్లు చేసి మొత్తము ఆ అమ్మాయికి ఫోన్లు, ఆ అమ్మాయికి ఆ అమ్మాయిని పెట్టుకోవద్దు, ఆ అమ్మాయిని పెట్టుకోవద్దు, పెట్టుకోవటానికి వీల్లేదంటే సరే ఎవడి మున్న ఎవడికి ఎవడికి మంచిగా బిజినెస్ ఉంటే, ఎవడి పేరు మీద బిజినెస్ అవుతుంటే వాడే గొప్పవాడు. మనకు గనక మన గనక మన ఉదయ్ కిరణ్ గనక సినిమాలో బాగా వస్తుంటే ఒక కొంత కొంత బా పేరుగా పేరు పొందిన హీరోలు ఎలా హీరోల కొంపలో నుంచి వెళ్ళి ఫోన్లు ఫోన్ కాల్స్ వెళ్ళినాయో వద్దు వద్దు వాడిని తీసుకోవద్దు వాడిని తీసుకోవద్దు అన్నారు. అట్లాగూ సర్వనాశనం అయిపోయింది ఆ అమ్మాయి ఇది కూడాను. ఆ అమ్మాయి అయితే చివరికి ఏమైందంటే ఆ అమ్మాయి అలా జరుగుతున్నది. ఎప్పుడు కూడాను ఎవరు ఏ ఏ సినిమా కూడా రానివ్వలేదు. అన్ని సినిమాలకి గండి కొట్టేశాడు ఆ రాజేంద్ర కుమారు. అయితే చివరికి ఏమైంది, ఈ అమ్మాయిని అట్లా అట్లా చేసి రాజ్ కపూర్తో చెబితే నువ్వు భయపెట్టి భయపెట్టి ఆ అమ్మాయిని మా అబ్బాయితో మాట్లాడటానికి వీల్లేదని చెప్పి రాజ్ కపూర్ ఏం చేశాడంటే తన కూతురుతో నిశ్చితార్థం చేశాడు ఈ ఈ కుమార్ గౌరవ్కి. కుమార్ గౌరవ్కి నిశ్చితార్థం చేసిన తర్వాత అప్పుడు కూడా ఏంటంటే ఆ తర్వాత అబ్బాయి కోపంగా కోపం తెచ్చుకున్నాడు. ఈ అమ్మాయితో తిరుగుతూనే ఉన్నాడు, ఈ విజేత పండిట్తో తిరుగుతూనే ఉన్నాడు. అయితే తన హీరోయిన్తో తిరుగుతూ ఉండేసరికి ఇంకా చాలా మండిపోయింది. ఇంకా వాళ్ళేమో తెగతింపులు చేసుకున్నారు. వీడు వీడు ఇట్లా వీడు అయితే సరిగా దోవలోకి రాడు అని అనుకుని ఈ రాజ్ కపూర్ వాళ్ళు కూడాను వద్దు మేము పెళ్లి చేసేసుకోము మా వద్దులే అని అనుకున్నారు. అయిపోయింది. అందుకని ఇంకా కాలిపోయింది ఈ రాజేంద్ర కుమార్కి. కాలిపోయిన తర్వాత ఇంకా రకరకాల రకరకాలుగా ఒక్క సినిమా కూడా ఆఫర్ రానివ్వకుండా చేసి, తర్వాత ఇంకొకటి ఏం చేశాడంటే రాజేంద్ర కుమార్కి ఇంకొక ఫ్రెండ్ సునీల్ దత్తు, సునీల్ దత్తు రాజేంద్ర కుమార్ చాలా ఫ్రెండ్స్ అనమాట. సునీల్ దత్తు దగ్గర వాపోయాడు, మా అమ్మాయి మా మా అబ్బాయిని వలలో వేసుకున్నారు చేసుకున్నది ఆ కిలాడిది, ఆ ఫ్యామిలీ చండాలపది అది ఇది అని చెప్పి వాళ్ళు వీళ్ళు ఏముంది అన్ని బూజింగ్లో బూజింగ్ బూజింగ్ చేస్తూ ఉంటారు. సాయంకాలం మందు పెట్టు కూర్చున్నప్పుడు రకరకాల మాటలు దొర్లుతూ ఉంటాయి. సరే అయితే ఏం పర్వాలేదులే అని మా అమ్మాయిని మీ మీ ఇంటికి పంపిస్తాను అని చెప్పి, అంటే ఏంటంటే రాజేంద్ర కుమార్ కూతురు ఒక అమ్మాయి ఉంది, రెండో కూతురు. ఆ రెండో కూతురు నున్ను సునీల్ దత్ కూతురు ఒక అమ్మాయి నున్ను ఇద్దరు ఫ్రెండ్స్ అనమాట. నమ్రత అనుకుంటాను అమ్మాయి, నమ్రత దత్ అనుకుంటా. ఇంటికి పిలవటం మొదలుపెట్టింది. అట్లాగ అంటే ఏంటంటే వాళ్ళ ఒక కాన్స్పిరేసీలో భాగంగా అనమాట ఇంటికి రప్పించటం మొదలుపెట్టింది. రప్పించటం మొదలుపెట్టి నెమ్మదిగా వాళ్ళ బ్రదర్కి పరిచయం చేసింది కుమార్ గౌరవ్కి. కుమార్ గౌరవ్ కూడాను వాడే అతను ఏం చేశాడంటే నెమ్మదిగా ఈ ఈ దీని ఈ అమ్మాయి మాటల్లో పడిపోయి అట్లా అట్లా అని అవి ఇతని చెల్లెళ్ళు కూడాను ఇతని సిస్టర్స్ కూడా ఏం చేశారంటే వీళ్ళిద్దరినీ బాగా దగ్గరగా కలపటానికి నానా రకరకాల యుక్తులు కుయుక్తులు పన్నారు వాళ్ళిద్దరు కూడాను. చివరికి ఏమైందంటే వీడేం చేశాడంటే ఈ కుమార్ గౌరవ్ ఈ అమ్మాయితో టైఅప్ అయిపోయాడు, నమ్రతతో, నమ్రత దత్తుతో. నమ్రత దత్తే అనుకుంటా అమ్మాయి పేరు, మరి ఏం మొత్తానికి సునీల్ దత్ కూతురు అనమాట. ఆ అమ్మాయి గుండె పగిలిపోయింది విజేత పండిట్కి. నమ్రతా దత్తో పెళ్ళి అయిపోయింది. అంటే ఏంటంటే వాడు వాడికి అతనికి కన్వీనియంట్గా ఏం చేశాడంటే తనకి తను సరదాగా అమ్మాయిని లోబరుచుకున్నాడు, ఆ అమ్మాయిని ల్యూర్ చేశాడు, లోబరుచుకున్నాడు, లో లోబరుచుకుని వాడుకున్నాడు. రకరకాలుగా వాడుకున్నది కాక ఆ అమ్మాయి కెరీర్ అంతా సర్వనాశనం అవటానికి కి ఒక దోహదం అయ్యాడనమాట. తర్వాత తండ్రి కూడా చెయ్యగలిపాడు. అయితే పెళ్ళి అయిపోయింది. ఈ అమ్మాయి ఇంకా ఏం చేయాలి అని చెప్పి ఆ అమ్మాయి కూడాను రెండు వేల పదిలో అనుకుంటాను, రెండు వేల పంతొమ్మిది వందల తొంభైలో పెళ్లి చేసుకుంది ఆ అమ్మాయి. ఎవరిని పెళ్లి చేసుకుంది అంటే ఆదేశ్ శ్రీవాస్తవని. అతను బాగా ఇష్టపడి పెళ్లి చేసుకుని ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు పాపం. అతను కూడా సంగీతం సంగీతం కుటుంబం నుంచి వచ్చిన వాడే, చాలా మంచిగా ఒక మంచి మ్యూజిషియన్. తర్వాత సబ్సిక్వెంట్గా ఏమైందంటే అతను మ్యూజిషియన్ మ్యూజిక్ మ్యూజిక్ డైరెక్టర్ అయ్యాడు. చాలా షా మంచి మంచి వాళ్ళకి చాలా మంచి పా పాటలు ఇవ్వటం, మంచి హీరోలకి, ఈ అమితాబ్ బచ్చన్తో మంచి ర్యాపో ఉండటం ఇవన్నీ చేశాడనమాట. అయితేనండి అయిపోయిన తర్వాత అతను అతను అతనితో పెళ్ళైన తర్వాత రెండు ఇద్దరు పిల్లలు పుట్టారు విజేత పండిట్కి. అంతా బాగానే ఉంది. కానీ రెండు వేల పదిహేనులో అతనికి క్యాన్సర్తో మరణించాడు. అతను బ్లడ్ క్యాన్సర్తో మరణించాడు ఆదేశ్ శ్రీవా శ్రీవాస్తవ్. ఆ అమ్మాయి ఇంకా కుప్పగూలిపోయింది. ఇద్దరు చిన్న చిన్న పిల్లల్ని పెట్టుకున్నది పాపం, ఏం చేయాలో అని. ఈ తర్వాత ఈ విజేత పండిట్కి ఇద్దరు అన్నదమ్ములు ఇద్దరు ఉన్నారనమాట, జతిన్ పండిటు, లలిత్ పండిటు. వీళ్ళిద్దరు కూడాను షారుఖ్ ఖాన్కి ఓహో అని తుజే దేఖా తో ఏ జానా సనం ప్యార్ హోతా హై దీవానా సనం ఈ పాట, ఇవన్నీ మంచి పెద్ద పెద్ద హిట్ సాంగ్స్ అన్నీ కూడాను షారుఖ్ ఖాన్కి చే ఇవ్వటం మూలంగా షారుఖ్ ఖాన్ కెరీర్లో అతని అతని పాటలు కూడా ఒక భాగం అనమాట. ఆ పాటల మూలంగా కూడా అతను కెరీర్ని బిల్డప్ చేసుకోగలిగాడనమాట. అయితే ఇట్లాగూ ఈ జతిన్ లలిత్ పండితులు ఇచ్చిన మ్యూజిక్ అంటే ఏంటంటే ఇప్పుడు ఏంటంటే ఈ ఈ విజేత పండిట్కి తన భర్త మూలంగానేమో అమితాబ్ బచ్చన్ బాగా క్లోజు, అమితాబ్ బచ్చన్ ఆదేశ్ శ్రీవాస్తవ్ భర్త. తర్వాత తన అన్నదమ్ములిద్దరును ప్లస్ ఈ షారూఖ్ ఖాన్ చాలా అంటే చాలా క్లోజు. కానీ ఏంటంటే ఈ వీళ్ళిద్దరిని ఎంతో ప్రాధేయపడింది, మీ ఇద్దరు ఇంతంత మా అన్న మే మా అన్నయ్యలు ఇద్దరు మూలంగాను రా షారూఖ్ ఖాన్ ఇంత పైకొచ్చాడు, మా మా వారు మా హస్బెండ్ మూలంగాను మంచి సినిమాలు మంచి పాటలు పొందగలిగాడు అమితాబ్ బచ్చన్, వీళ్ళిద్దరూ వచ్చి ఆదుకుంటే మా మాకు నా కుటుంబానికి చాలా బాగుంటుంది, అన్నీ అమ్ముకున్నాము, అతను అతని ట్రీట్మెంట్ కోసం రకరకాల మెర్సిడెస్లు మంచి పెద్ద పెద్ద కార్లన్నీ కూడాను అమ్ముకో అమ్ముకోవాల్సి వచ్చింది, ఉన్నది ఒకే ఇల్లు నాకు అని చెప్పి ఆ అమ్మాయి లబోదిబోమని మొత్తుకున్నా కానీ ఇవాళ పరిస్థితి కూడా అమ్మాయికి అట్లాగే ఉన్నదనమాట. కేవలం కుళ్ళు కుతంత్రాలు కుట్రతో ఒక అమ్మాయిని ఎంత సర్వనాశనం చేశాడు అంటే ఏంటంటే ఎవరికైనా సరే వాళ్ళ పిల్లలు మంచివాళ్లే కానీ అవతల వాళ్ళు మంచి కాదు. ఇప్పుడు అత్తగారు ఉంటుంది, నా కొడుకు మంచివాడే కానీ కోడలు మంచిది కాదంటారు. అట్లాగూ ఆ తండ్రి ఆ రాజకుమార్ రాజేంద్ర కుమార్ కూడా తనకి కొడుకు మంచివాడు చాలా గొప్ప అంతేగా అంతేగాని అసలు అసలు మెయిన్ కల్ప్రిట్ నా కొడుకేను, నా కల్ నా నా కొడుకే దాన్ని అనవసరంగా రెచ్చగొట్టాడు, ప్రేమ ప్రేమ అనే ముగ్గులోకి దింపాడు అనే బుద్ధి జ్ఞానం లేకుండా ఆలోచించలేదనమాట. అసలు అట్లా ఆ మాత్రం అది అది తట్టలేదనమాట. కాబట్టి ఏంటంటే ఈ ప్రతి చోట కూడానండి ఏంటంటే ఇవన్నీ జరిగిపోతూ ఉంటాయండి. కానీ ఏంటంటే విక్టిమ్స్ అవ్వబడ్డ వాళ్ళు, ఇప్పుడు ఉదయ్ కిరణ్ చచ్చిపోయాడు, ప్ర ప్రపంచం అంతా కూడాను మర్చిపోయింది. కానీ ఆ ఫ్యామిలీకి, ఆ తల్లికి, ఆ తండ్రికి, ఆ తన తన తోబుట్టువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వాళ్ళకి మాత్రం ఎప్పుడు కూడాను అగ్నిగుండంలాగే ఉంటుంది కదా. అట్లాగే విజేత పండిట్ ఉన్నది ఉన్నది ఆ అమ్మాయికి ఫస్ట్ లవ్ కాఫ్ లవ్ అని చెప్పాను. అది ఆ కాఫ్ లవ్ ఏంటంటే అది ఎప్పుడు కూడాను మర్చిపోవటం చాలా కష్టం. సరే భర్త వచ్చాడు, పెళ్లి చేసుకున్నాడు, చాలా అమ్మ ఆవిడకి ఆవిడకి ఒక ఒక రకమైన ఊరట ఇచ్చాడు. కానీ అతను కూడా చచ్చిపోయాడు. అంటే ఆవిడ దురదృష్టం చూడండి ఎలాగ వెంటాడింది వెంటాడింది ఎంత వెంటాడింది అని. పిచ్చిది కాబట్టి ఇంకొకళ్ళు ఇంకొక పరిస్థితిలో ఏంటంటే వాడినో వీడినో ఎవడో ఒకడిని తగులుకుని హాయిగా నువ్వు చక్కగా కాంపన్సేట్ చేసుకుని ఏదో మంచి సినిమాలు లాగేసుకుని, అంటే పెళ్ళి పెళ్ళి అక్కర్లేదు, పెళ్లి చేసుకో చేసుకోకుండా పతివ్రతలు, కొత్త మోడర్న్ పతివ్రతలు ఏం చేస్తారంటే ఊరికి తిరుగుతారు, కానీ వాళ్ళకి ఏంటంటే ట్యాగ్ ఉండదు, పెళ్ళి అనే ట్యాగ్ ఉండదు. అట్లా చెయ్యలేదు కాబట్టి ఈ పిచ్చి మొహంది ఈ విజేత పండిట్టు ఇది ఒక బుద్ధి లేని సన్నాసిది కాబట్టి, అంటే ఎందుకంటున్నా అంటే సినిమా ఫీల్డ్లో ఉండే వాళ్ళందరూ అదే అంటారు, అదే అట్లాగే ఉంటారు, సినిమా ఫీల్డ్ కన్నింగ్గా ఉంటారు. ఆ కన్నింగ్నెస్ లే నీకు లేనప్పుడు నువ్వు ఆ సినిమా ఫీల్డ్లో ఎందుకు ఉండాలి అంటాను. కాబట్టి ఏంటంటే ఆ అమ్మాయి అట్లాగే నాశనం చేసుకుంది. ఇవాళ విజేత పండిట్ కనుక మనం మనం ఆలోచిస్తే కనుక అమ్మాయి ఏం లేదు, ఒక ఒక క్రాస్ రోడ్స్లో నుంచున్నది అండ్ నాలుగు రోడ్ల కూడలిలో ఎక్కడికి వెళ్ళాలి, ఏ రోడ్డుకి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్తాము, ఎలాగూ మన జీవితం ఎలా బాగుపడుతుంది అని అట్లాంటి నాశనం అయిపోయింది. కేవలం రాజేంద్ర ప్రసాద్, రాజేంద్ర రాజేంద్ర కుమార్ అనే ఒక ఒక దుర్మార్గుడి ఒక ఆలోచన మూలంగా, ఒక దుర్మార్గమైన ఒక ఒక డామినేషన్ వల్ల, ఒక అహంకారం వల్ల మొత్తం సర్వనాశనం అయిపోయింది. ఆ అహంకారం రాజ్ కపూర్ని రాజ్ కపూర్ని తిప్పుకున్నాడు తన వైపున, తర్వాత సునీల్ దత్తుని తిప్పుకున్నాడు, అందరినీ తిప్పుకున్నాడు. ఆ కొడుకు కూడా సర్వనాశనం చేశాడు. ఇవాళ రోజున వాడు బతికున్నాడు, మంచిగా ఏవో బిజినెస్ మ్యాన్గా చేశాడు కానివ్వండి. వీడికి ఏం చేశాడంటే ఈ కుమార్ గౌరవ్కి చివరికి సినిమాలు పోయినాయి. అందరూ కూడాను లవ్ స్టోరీ లవ్ స్టోరీ ఆ కాంబినేషనే కావాలనుకున్నారు. ఇప్పుడు నాగే రామారావు రామారావు నన్ను కృష్ణ విజయనిర్మల ఉన్నారు. బోలెడు సినిమాలు కృష్ణ వేరే వాళ్ళతో చేస్తే నచ్చేది కాదు, విజయనిర్మల ఎవరే వేరే వాళ్ళతో. ఈ ఒక కాంబినేషన్ ఇప్పుడు నాగేశ్వరరావు వాణిశ్రీ ఉన్నారు, కొన్ని కాంబినేషన్లు బాగుంటాయి. ఎన్టీ రామారావు వాణిశ్రీ అట్లా ఉంటారు. కాబట్టి ఏంటంటే జనాలు కోరుకున్నారు, లవ్ స్టోరీ నచ్చింది కాబట్టి. కానీ ఏంటంటే వాడికి సినిమాలు ఒక్కటి కూడా రాలేదు. ఆ లవ్ స్టోరీ లాంటిది మళ్ళీ అట్లాంటి వాళ్ళిద్దరూ చాలా సినిమాలు చూ వేస్తే చూడాలి అని ప్రేక్షకులు అనుకున్నారు. వాడేదో సినిమాలు చేసుకున్నాడు, ఏవి కూడాను మొత్తం ఏం నాశనం అయిపోయినాయి. ఒక మహేష్ భట్ ఏదో ఒకటే అర తీసిన సినిమాలు ఏవో పోయినాయి కానివ్వండి, అయినప్పటికీ కూడాను అతన్ని ఎవ్వడు చూడలేదన్నమాట. పెద్ద గొప్పగా కూడా ఉండడు అతని పర్సనాలిటీ, ఆ కుమార్ గౌరవ్ అనే పర్సనాలిటీ ఆ అమ్మాయి ముందు దిగదూడిపోయి అనమాట. కానీ ఏంటంటే ఇదిగో అట్లాగూ మొత్తానికి కేవలం తండ్రి అహంకారం మూలంగా పతనం అయిపోయింది మొత్తం ఆ పిల్ల. తండ్రి అంటే ఆ అబ్బాయి తండ్రి, అత ఆ అమ్మాయి ఎవరినైతే ప్రేమించిందో అతని ఆవిడ అతని తండ్రి మూలంగా తండ్రికి ఉన్న అహంకారం, మదం పట్టిన కొవ్వు మూలంగా ఏమైందంటే ఇదిగో మొత్తం అమ్మాయి జీవితం అంతా సర్వనాశనం అయిపోయింది. ఇవాళ ఎవడొస్తాడా, ఎవడు నన్ను ఎవరు హెల్ప్ చేస్తారా, నా బిడ్డలకి ఎవరు హెల్ప్ చేస్తారా అంటే తను ఒకటే అడుగుతున్నది, నా కొడుకు అమ్మాయి వాళ్ళ కొడుకులు కూడాను పెద్దవాళ్ళు అయ్యారు, మ్యూజిక్ డైరెక్షన్ చేస్తున్నారు, ఒక్కళ్ళు ఎవరన్నా ఒక్కళ్ళు ఛాన్స్ ఇవ్వండి నా కొడుక్కి అని అని దేవిరిస్తున్నది అని ఆవిడ రకరకాలుగా ఆవిడ ఆవిడ వాళ్ళని విన్నపం విన్నపాలు విన్నవించుకుంటుంది. కానీ ఎవడు కూడాను వాళ్ళు చెవిని పట్టించుకో పెడ చెవిని పెట్టుకుంటున్నారన్నమాట. కాబట్టి ఏంటంటే ఏమవుతుందో ఏంటో అనేది కాలం చెప్పాలి, కాలం నిర్ణయించాలి. కాలం అనేది తలుచుకుంటే ఏదైనా జరుగుతుంది. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుకుందాం. బై అండి, లవ్ you all, bye.